రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి విత్తనాల గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు ప్రధానంగా అయితే ఈ పత్తి విత్తనాల్లో మూడు రకాల టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చి BT1, BT2, BT3. So మనకి ఈ మూడు అయితే ఇప్పుడు చాలా చలామణి అవుతున్నాయి. సో అందులో BT3 అనేది మనకు దాన్ని బ్యాన్ చేయడం జరిగింది గవర్నమెంట్ అయితే. సో ఎందుకు అనేది బ్యాన్ చేసింది, దీన్ని మనం రైతులు అనేది ఎందుకు సాగు చేయకూడదు అనే సమాచారం, పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి, ఎందుకంటే దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తాను. సో ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పత్తికి సంబంధించి ముందు ముందు వీడియోస్ అనేది నేను తెలియజేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్తే ఈ పత్తి పంట అనేది ముందుగా అయితే మన పెద్దలైతే BT1 రకం అయితే సాగు చేసేవాళ్ళు ఎక్కువగా అయితే. సో వాటి వల్ల మనకు అధిక దిగుబడులు అనేది తక్కువగా వచ్చేవి. అలాగే మనకు రసం పీల్చు పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పురుగుల సమస్య కూడా ఎక్కువగా ఉండేది. సో అందుకోసం అయితే మనకు ఈ BT2 రకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ BT2 రకాల్లో అయితే మనం ఇప్పుడు సాగు చేస్తున్నవన్నీ BT2 రకాల కింద వస్తాయి. సో ఈ BT2 రకాలు అనేది మనకు కొద్ది వరకు రసం పీల్చు పురుగులను తట్టుకుంటుంది. అలాగే మంచి దిగుబడులు అయితే సాధిస్తున్నాము, మంచిగా ఇప్పటికైతే సాగుతుంది. సో ఇంకా అడ్వాన్స్గా అయితే BT3 రకాలు అనేది మనకు అందుబాటులోకి వచ్చాయి. వాటిని అయితే ప్రభుత్వం బ్యాన్ చేయడం జరిగింది. సో ఎందుకైతే బ్యాన్ చేసిందంటే దాంట్లో మనకు డేంజరస్ మందు అయిన గ్లైఫోసెట్ అనే హెర్బిసైడ్ మందు దాంట్లో మిక్స్ అయి ఉంటుంది. సో మనకు ఈ గ్లైఫోసెట్ అనేది మనకు ఎక్కువగా అయితే పొలాల గట్ల మీద స్ప్రేయింగ్ చేస్తుంటాము. సో ఇది ఒక ప్రమాదకరమైన మందు, ఈ హెర్బిసైడ్ మందు. దీన్ని స్ప్రే చేయడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చాలా రైతులకైతే చాలా ప్రమాదకరమైన మందు అది అయితే దాన్ని అయితే బ్యాన్ చేయడం జరిగింది. సో ఈ BT3 రకాల్లో ఈ గ్లైఫోసెట్ అనేది మిక్స్ చేసి ఉన్నారు. సో దానివల్ల మనకు ఈ BT3 రకాలలో గ్లైఫోసెట్ ఉండడం వల్ల కలుపు సమస్య తక్కువగా వస్తుంది అనే ఉద్దేశంతో దాన్ని అయితే మిక్స్ చేశారు. అందుకోసం అయితే ఈ గ్లైఫోసెట్ ఉండడం వల్ల BT3 ఎవరైతే సాగు చేస్తున్నారో సాగు చేసిన వాళ్ళకి, దాంట్లో ఏదైనా పని చేసిన వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు తెలిసిన ప్రకారం అయితే దానివల్ల ఇంకా క్యాన్సర్ బారిన పడే అవకాశం కూడా ఉంది అని చాలామంది అంటున్నారు. సో దీనికి సంబంధించి ఇప్పుడైతే చాలా న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. మనకు పేపర్ న్యూస్లో కూడా వచ్చింది, ఈ BT3 అనేది దొంగచాటుగా రైతులు కొంటున్నారని. సో ఎవరైనా మీ ఏరియాలో సాగు చేస్తే, మీ ఊరిలో కానీ మీ గ్రామంలో ఎవరైనా సాగు చేస్తే ఖచ్చితంగా అయితే సాగు చేయనీకండి, దానివల్ల చాలా ప్రమాదం అయితే ఉంది. సో దాన్ని మనం ఏదైనా దాంట్లో పని చేసినా కూడా దాని నుంచి మనకు ఇన్ఫెక్షన్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. చాలా డేంజరస్ అని ప్రభుత్వమే చెప్పినప్పుడు మనం వాటిని సాగు చేయకుండా ఉండడమే మంచిది. సో తప్పకుండా అయితే అందరూ సహకరించాలి. ఈ BT3 రకాల్లో అయితే ఖచ్చితంగా అయితే మనకు ఇన్ఫెక్షన్ అనేది ఈ క్యాన్సర్ వరకు కూడా పోయే అవకాశం ఉంది కాబట్టి మనకు డబ్బులు తెచ్చి మనకు కొనుక్కోవచ్చుకొని ఈ రోగాల బారిన పడే అవకాశం వద్దు కాబట్టి ఖచ్చితంగా అయితే అందరూ దాన్ని వేసుకోకండి. ఎవరైనా వేసినా కూడా దాన్ని రద్దు చేసే విధంగా అయితే మీరు రైతులు గమనించుకోగలరు. సో ఈ BT3 రకాలను అయితే BT2 రకాలు అయితే మనకు మంచి దిగుబడులు ఇస్తున్నాయి. మంచి సరైన మెయింటెనెన్స్ చేసుకుంటే మంచి దిగుబడులు ఇస్తున్నాయి కాబట్టి వీటిని వాడుకోవచ్చు.